ఈ రూమ్లో లాయిడ్ ac, ఇది నేను 30,000 దగ్గర కొన్నాను. కొనిప్పటికి 1 ఇయర్ పైన అయితే అవుతుంది. దీని భాగవతం చెప్పాలంటే మాత్రం సెకండ్ రూమ్లో టీసీఎల్ ac మామ, ఇది కొని ఇప్పుడు నేను దగ్గర దగ్గర 4 సంవత్సరాల పైన అవుతుంది, 2020లో కొన్నాను. ఇక దీని గురించి దీని తిప్పలు చెప్పాలంటే మామ, నేను 2 ఏసీలు వాడుతున్నా. ఆల్మోస్ట్ ఒకటి 4 సంవత్సరాల పైన వాడుతున్నా, ఇంకోటి వచ్చేసి 1 ఇయర్ ప్లస్ నుంచి వాడుతున్నాను. నేను 2 ఏసీలు వాడుతుంటే నా ఎక్స్పీరియన్స్తో మీకు ఒక మంచి ac సజెస్ట్ చేయలేనా? సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి నేను వాడే ఏసీస్ రివ్యూ ఇస్తూ కూడా నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటూ సర్వీస్ ఇష్యూస్, వచ్చిన ప్రాబ్లమ్స్, మీరు ఎటువంటి ac కొంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ నేను మాట్లాడుతూ కూడా మీకు ఒక మంచి ac కొనడానికి కొన్ని టిప్స్ అయితే ఇస్తాను. సో ఇటువంటి వీడియో యూట్యూబ్లో మీరు ఎక్కడైనా దొరకదు, అసలు తెలుగులో దొరకదు అనమాట. ఎవడైనా ac కొని రివ్యూ ఇస్తాడు, కాకపోతే గూగుల్లో చూసి మీకు బెస్ట్ ac సజెస్ట్ చేస్తాడు. బట్ నేను మాత్రం మీకు నా ఎక్స్పీరియన్స్ ప్లస్ అవుట్ సైడ్ నుంచి నేను గెయిన్ చేసిన ఎక్స్పీరియన్స్, వచ్చిన ఇష్యూస్తో క్లియర్ కట్గా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, మీ ఇష్టం. కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఏదో ఒకటి కామెంట్ పెట్టండి. మా వీడియో మనం ఇంకొందరు మామూలుగా రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అవుతుంది. సరే రండి, మరేమాత్రం లేట్ చేయకుండా నా ఎక్స్పీరియన్స్, నా ప్రాబ్లమ్స్, మీరు ఎలాంటి ac కొనాలో చెప్తాను. ఫస్ట్ టీసీఎల్ ac 2020లో కొన్నాను. చాలా మందికి తెలిసి ఉంటుంది నా ఛానల్ చూసే వాళ్ళకి. అప్పుడు ac కొన్నప్పుడు ఎందుకు కొన్నారు బాబు ac అని చెప్పి కొంతమంది వేసుకున్నారు. అసలు టీసీఎల్లో ఏసీలు ఎక్కడ ఉన్నాయి భయ్యా అని చెప్పి దొబ్బారనమాట. కాకపోతే ఆ రోజు అయితే రిలయన్స్లో నాకున్న బడ్జెట్, నేను రెంటల్ హౌస్లో ఉండడం, నెల్లూరులో ఉండడం, సో దీనికి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కన్నా కూడా ఒక 23-4 థౌసండ్లో ఆ ac వస్తుంటే తీసుకున్న 1.5 టన్ 3 స్టార్ గోల్డ్ ఫిన్ టెక్నాలజీతో వచ్చిన స్మార్ట్ ఇన్వర్టర్ ac అనమాట, డీసీ ఇన్వర్టర్ ac. నిజంగా ac నాకైతే మాత్రం గోల్డెన్ చాయిస్. ఎందుకంటే టిల్ డేట్ వరకు దాంట్లో నాకు ఇష్యూస్ అయితే ఏమీ రాలేదు. కాకపోతే నాతో పాటు కూడా మా ఫ్రెండ్ ac అయితే దుబ్బింది, అది వేరే విషయం. దానికి కూడా రీజన్స్ చెప్పాడు అతను, అది కూడా నేను చెప్తాను. నా ac వచ్చేసి నేను ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను, ఇప్పుడు వచ్చి నా ఓన్ హౌస్లో సైడ్ రూమ్కి పెట్టున్నాను. ఈ రెండు దిక్కులు నాకు అడ్వాంటేజ్ ఏంటంటే నేనున్న ప్లేస్లో రెండు దిక్కుల పొల్యూషన్ తక్కువ. ఇప్పుడు నేనుండే దగ్గర అయితే అసలు ఆల్మోస్ట్ నో పొల్యూషన్. ఆ నెల్లూరులో కూడా నేనున్న ప్లేస్లో, నేనున్న బిల్డింగ్లో వచ్చేసి నో పొల్యూషన్. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మా ఫ్రెండ్ ac సేమ్ ac ఇద్దరం ఒకేసారి కొన్నాం. కాకపోతే అతను చాలా వరస్ట్ సిచ్యువేషన్ ఉన్న హౌస్లో ఉన్నాడు. పక్కన మురికి గుంటలు ఇవన్నీ ఉన్న ఒక టైప్ టిపికల్ హౌస్ అనమాట. హౌస్కి అతను వెళ్ళడం అతను బ్యాడ్ లక్. అక్కడ ప్లస్ పొల్యూషన్ ఉంది, వెహికల్స్ ఎక్కువ వెళ్ళేటి అనమాట. ఇందువల్ల అతను ac ఫుల్గా అవుట్ సైడ్ అంతా కూడా బ్లాక్ మడ్ కొట్టేసుకుని అయింది. కూలింగ్ కూడా సరిగ్గా ఎఫిషియెంట్గా వచ్చేది కాదు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ ac వర్కింగ్ అనేది మనం ఉన్న పరిసరాలను బట్టి కూడా ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేసెస్లో అసలు ac పెట్టాల్సిన అవసరం లేదు. పెట్టినా కూడా వీక్లీ వన్స్ అవుట్డోర్ ఇంటి, ఇండోర్ ఇంటి రెండు క్లీన్ చేసుకుంటే కానీ సస్టైన్ అవ్వాలని పరిస్థితి అనమాట. ఇప్పుడు అతను పరిస్థితి ఒక 8 మంత్స్ అక్కడ ఉన్నాడు. అప్పుడు దాంట్లో అవుట్డోర్ ఇంట్లో ప్రాబ్లం వచ్చింది, కాపర్ కాయిల్స్ ప్రాబ్లం వచ్చింది. ఇండోర్ ఇంట్లో అయితే ఏం ప్రాబ్లం రాలేదు, అసలు పూర్తి కూలింగ్ రావడం మానేసింది. అడిగితే నువ్వు ఉన్న ఏరియా అంత వరస్ట్ ఏరియాలో ఉన్నావు, దీనికి ఏ ac పెట్టినా కూడా పనిచేయదని చెప్పాడు. అతను ఉన్న ఏరియాలో చుట్టుపక్కల ఎవరు ఏసీలు కూడా పెట్టుకోలేదంట. ఇతను తెలియక పెట్టాడు. అంటే ఒక పెద్ద మురికి కాలువ, ఆ మురికి కాలువ పక్కన మళ్ళీ మెయిన్ రోడ్డు ఉంటుంది. ఇక అర్థం చేసుకోండి. సో దోమలు కూడా ఒక్కొక్క అవుట్డోర్ ఫ్యాన్లో దోమలు కూడా ఇరుక్కుండేటి అనమాట.
ఇది ఇక్కడ మెయిన్ రీజన్. ఇక్కడ ప్రాబ్లం ఏసీలే కాదు, ఉన్న ప్లేస్ అనమాట. అలాగే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు సీషోర్లో ఉంటే, అంటే సముద్ర తీరానికి దగ్గరగా ఉంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని స్పెసిఫిక్ ఏసీస్ మాత్రమే కొనాలి. అవి నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఏమంటే అవి కొనకూడదు. సో ఇక్కడ మీరు సీషోర్లో ఉంటే ఖచ్చితంగా 200% ప్యూర్ కాపర్, దాని కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, ఓకేనా. ప్యూర్ కాపర్, హై డెన్సిటీ కాపర్తో తయారైన ఏసీస్ మాత్రం కొనాలి. అలాగే వాటికి సపరేట్గా అవుట్డోర్ యూనిట్లో సో యాంటీ కొరిజన్ కోటింగ్ అయితే ఒకటి ఉంటుందన్నమాట, అది కూడా మీరు చూసుకోండి. ఎక్కువ ప్రాబ్లమ్స్ సముద్రపు దగ్గర ఉన్న వాళ్ళు, అంటే సీషోర్ దగ్గర ఉన్న వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే తేమ శాతం ఎక్కువ ఉంటుంది, ఉప్పు నీరు ఎక్కువ ఉంటుంది, అలాగే అక్కడ వచ్చి గాలులు కూడా అలాగే ఉంటాయి. సో ఆ అట్మాస్ఫియర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఒక్కసారి బీచ్ దగ్గరికి వెళ్ళొస్తే మన ఫేస్ మీద ట్యాన్ ఏర్పడుతుంది అనమాట. అందువల్ల ఖచ్చితంగా సీషోర్లో ఉన్నోళ్ళు, హై టెంపరేచర్స్లో ఉన్నోళ్ళు 2 పాయింట్లు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినవి ఇంకా హై టెంపరేచర్స్ లైక్ రామగుండం లాంటి ఒక దాంట్లో మనకి ఏపీలోనే హైయెస్ట్ టెంపరేచర్ రికార్డ్ అవుతుంది. వాళ్ళు నార్మల్ ఏసీస్ పెట్టుకున్నారంటే పని కాదు, వాళ్ళు ఖచ్చితంగా 60 డిగ్రీస్ సపోర్ట్ చేసే ఏసీస్ పెట్టుకోవాలి. ఇది రాజస్థాన్ ఇట్లాంటి కొన్ని కొన్ని ప్లేసెస్లో హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియో అక్కడ దాకా వెళ్ళకపోవచ్చు, కానీ మీ ఏరియాలో మీకు తెలుసు ఎంత టెంపరేచర్ హైయెస్ట్ రికార్డ్ అవుతుందో. కాబట్టి ఇప్పుడు నా దగ్గర ఉన్నది వచ్చేసి అప్ టు 55 డిగ్రీస్ వరకు సపోర్ట్ చేస్తుంది. అక్కడ వచ్చిన టీసీఎల్ AC 60 degrees వరకు సపోర్ట్ చేస్తుంది. బట్ దీంట్లో కూడా ఒక జిమ్మిక్ ఏంటంటే ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా AC మెయింటైన్ చేసినప్పుడు మాత్రమే ఆ టెంపరేచర్ని తట్టుకొని మీకు కూలింగ్నెస్ని ఇస్తాయి. మీరు ఇండోర్లో ఉన్న ఫిల్టర్స్ క్లీన్ చేయకుండా, అవుట్డోర్ యూనిట్ క్లీన్ చేసుకోకుండా, ఏసీలో ఉన్న గ్యాస్ చెక్ చేసుకోకుండా ఎలా పడితే అలా వాడితే ఆ టెంపరేచర్ వచ్చినప్పుడు అది తట్టుకొని నిలబడలేదు. ఫస్ట్ ఏసీలో గ్యాస్ ఖచ్చితంగా ఇయర్కి ఒకసారి చెక్ చేయించండి. ఇండోర్లో ఉన్న కాయిల్స్ ఉంటాయి లోపల, సో ప్యాడ్స్ ఉంటాయి ఇండోర్లో, సో పైన ఇండోర్ యూనిట్లో అవి ఖచ్చితంగా మంత్కి ఒకసారి క్లీన్ చేయండి. వీలైతే 15 డేస్ వరకు క్లీన్ చేయండి. అవి ఈజీగా రిమూవ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఏసీని డీప్ క్లీనింగ్ వచ్చేసి ఎవ్రీ 1 ఇయర్కి 1.5 ఇయర్కి అయినా సరే డీప్ క్లీనింగ్ పూర్తి వాటర్తో డీప్ క్లీన్ ఫ్లష్ కొట్టేయండి. ఇలా చేయడం వల్ల లోపల ఇండోర్లో చాలా ఫ్లష్ అయితే ఉంటుంది. సో నేను ఆ టీసీఎల్ ఏసీకి కూడా ఒకసారి చేయించాను. ఎంత ఫ్లష్ ఉందంటే మీరు నమ్మతారో లేదో, ఇంత బ్యాగ్కి ఆయన నిండా బ్యాగ్ అంతా నిండిపోయింది మురికి నీళ్ళతో, అంత మురుకునింది. అది చాలా డేంజరు. ఆ తర్వాత వచ్చేసి అవుట్డోర్ యూనిట్ కూడా చాలా నీట్గా పెట్టుకొని మెయింటైన్ చేయండి. కాపర్ కాయిల్స్ కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. ఇది హై టెంపరేచర్ ఉండాల్సి చేయాల్సిన ముఖ్యమైన పని అనమాట. ఇక సెకండ్ లీక్స్ అయితే వస్తుంటాయి అప్పుడప్పుడు ఏసీస్లో. అవుట్డోర్ యూనిట్ దగ్గర మోస్ట్లీ లీక్స్ అయితే వస్తాయి. ఈ టీసీ నా దగ్గర ఉన్న లాయిడ్ AC, టీసీఎల్ ఏసీకి రాలేదు కానీ బై గాడ్స్ గ్రేస్ లాయిడ్ ఏసీకి అయితే ఒకసారి వచ్చింది. సో నేను దాన్ని కొంచెం టైట్ చేసుకొని టేప్ చుట్టేశాను. ఈ లీక్స్ అనేటివి వాళ్ళు కాపర్ కాయిల్ ప్రాపర్గా అవుట్డోర్ యూనిట్ దగ్గర ఫిట్టింగ్ చేయడం లేకపోవడం వల్ల, లేదంటే ఆ నట్స్ లూజ్ అవడం వల్ల వస్తుంది. అవి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. కాపర్ కాయిల్ డ్యామేజ్ ఉంటే మాత్రం మీకు లీక్స్ అనేవి కంటిన్యూస్గా పైప్ మొత్తం వస్తుందన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇవి షీషోర్ కానీ హై టెంపరేచర్ ఉండాల్సిన తీసుకో జాగ్రత్తలు, వాళ్ళు ఎటువంటి AC కొనాలనేది. ఇప్పుడు వచ్చేసి నాకు ఈ లాయిడ్ టీసీఎల్ AC గురించి చెప్పాను, లాయిడ్ AC గురించి చెప్పాలి. సో ఈ లాయిడ్ AC వచ్చేసి మనకి కొన్నప్పుడు నేను ఫేస్ చేసిన biggest problem service problem. So వాళ్ళు వెంటనే వచ్చారు, కానీ వాళ్ళు చాలా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. సో టీసీఎల్ ఏసీలో కూడా నాకు ఆ ప్రాబ్లం అయితే ఉంది. కాకపోతే టీసీఎల్ ఏసీలో వచ్చేసి ఏంటంటే వాళ్ళు చెప్పారు 2002 సంథింగ్ అవుతుందని, ఆ 2000 సంథింగ్ ఫిట్ చేసి వెళ్ళారు. తర్వాత నేనే తగ్గించి ఇచ్చాను, వాళ్ళే 1500 ఫిట్ చేసి వెళ్ళారు. బట్ లాయిడ్ AC విషయానికి వస్తే అందరూ ఫేస్ చేసిన బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఎవరైతే AC కొన్నాక తర్వాత వచ్చే టెక్నీషియన్స్ ఉన్నారో వాళ్ళు తినేస్తారు. సో వాళ్ళు మోస్ట్లీ ఎవరు ఉంటారో మీకు తెలిసి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళైతే మాత్రం పురుగులు లెక్క తినేస్తారు అనమాట మనల్ని. సో ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఈ లాయిడ్ AC ఫిట్టింగ్కి వచ్చారు, 999 నాకు ఏదైతే ఆన్లైన్లో వాళ్ళు ఇచ్చిన ఛార్జెస్ ప్లస్ GST అన్నారు, మొత్తం 1200 అవుతుంది. సో వాళ్ళు ఇక్కడికి వచ్చాక నన్ను డిమాండ్ చేసిన ప్రైస్ 3500 డిమాండ్ చేశారు. ఎందుకంటే ఒక హోల్కి 500 అంట. అరే భాయ్, హోల్స్ కొట్టడానికే కదా మీకు పైసలు ఇచ్చింది ఇన్స్టాలేషన్ కంటే, అవన్నీ కాదంటే ఇన్స్టాలేషన్కి వచ్చినందుకే అట్లా ఇక ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. సో ఈ విధంగా చెప్పాలంటే ఈ లాయిడ్ AC చాలా మంచి AC, హావెల్స్ బ్రాండ్, చాలా మంచి AC. నాకు 2.5 PM filter ఉన్న ఒకే ఒక ac under 30,000 దగ్గర ఇది ఒకటే వచ్చింది. 1.5 ton 3 star 50-50 watt cooling capacity AC. So ఓకేనా, గుర్తుపెట్టుకోండి. 3.4 వరకు ఉన్న AC rating. So నేను 2023లో సంథింగ్లోనో 4లోనో ఒక 1 ఇయర్ పైన అయితే అయింది. 24లో కొన్నాను, 1 ఇయర్ పైన అయింది అప్రాక్సిమేట్గా. ఆ టైంలో the best AC. AC కొన్నాడు ఎవడైనా కూలింగ్ బాగలేదు, దీని నుంచి వచ్చే ఎయిర్ క్వాలిటీ బాగలేదు అని చెప్తే ఆ నిజంగా ఎర్రోడు. ఎందుకంటే 40,000 రూపాయలు AC, 50,000 రూపాయలు AC లేని ఫీచర్స్ దీంట్లో ఉన్నాయి. ఎక్సలెంట్. ఇప్పుడు కూడా నేను వీడియో చేస్తా పెట్టున్నాను కదా AC, ఎంత ప్రాపర్ కూలింగ్ ఇస్తుందంటే, నా రూమ్ వచ్చేసి ఇటు 18 ఫీటు, ఇటు వచ్చి 12 ఫీట్ ఉంటుంది. ఈ రూమ్ కూడా సఫిషియెంట్ కూల్ చేసింది. ఈ రూమ్లో ఎక్స్ట్రా చెత్త ఎక్కువ ఉంటుంది, బీరువా ఉంటుంది, బట్టలు ఉంటాయి, ఇంతున్నా సరే పర్ఫెక్ట్ కూలింగ్. అసలు ఈ రూమ్కి వెంటిలేషన్ లేదు. ఎంత పర్ఫెక్ట్ కూలింగ్ ఇస్తుందంటే దానివల్ల మనకి జలుబు రావడం, ఇచ్చెస్ రావడం, ఇరిటేషన్ రావడం ఏముండదు అనమాట. అంత పర్ఫెక్ట్ వర్క్ అవుతుంది. సో ఏసీలో ఎటువంటి రిమార్క్ లేదు భయ్య, చాలా బాగా తీసుకొచ్చారు ఏసీని మాత్రం. ఆ తర్వాత ఇప్పుడు ఈ మోడల్ కనుమరుగైపోయింది అనుకోండి. కానీ సర్వీస్ దగ్గర వాళ్ళు అప్పుడే చెప్పారు నాకు, సర్వీస్ ఏడిపిస్తాను చూడండి అన్నారు. నేను ఒకటే చెప్పాను, అరే భయ్ AC అంత ప్రాబ్లం వచ్చి మరీ ఇబ్బంది వస్తే పగలగొట్టేస్తాను, కానీ నేనైతే చేయించుకోరా, నాకు లోకల్ టెక్నీషియన్ చాలామంది తెలుసు, నా బాధలు నేను పడతాను, వారంటీ కూడా క్లెయిమ్ చేయనని చెప్పాను. Because అంత ఇరిటేట్ చేస్తారనమాట. సో ఇక్కడ మెయిన్ లాయిడ్ కావచ్చు, టీసీఎల్ కావచ్చు, వోల్టాస్ కావచ్చు, చాలా బ్రాండ్స్, ఒక శాంసంగ్ ఎల్జీ తప్ప మిగతా బ్రాండ్స్ అన్నీ కూడా థర్డ్ పార్టీ టెక్నీషియన్కి వెళ్ళిన ప్రతి AC కంపెనీ బాగోతుంది ఇదేనమాట. కాబట్టి శాంసంగ్ వాళ్ళ ప్రాపర్ ఆథరైజ్డ్ సర్వీస్ మ్యాన్ వస్తాడు, ఎల్జీకి వస్తారు. ఇక డైకిన్కి, పానాసోనిక్కి, మిగతా వాటికి వచ్చేసి ఒక్కొక్క ఏరియాలో థర్డ్ పార్టీ వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు వస్తే మాత్రం చుక్కలు చూపిస్తారు. వాళ్ళు మీ దగ్గర నుంచి ఎంత పెట్టాలంటే పెంటుతారు. కాకపోతే నేను ఇక్కడ చెప్పిన ఛార్జీకి నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కువ అని చెప్పి గట్టిగా మాట్లాడితే తప్ప, లేకుంటే వెళ్ళిపోమండి, AC రిటర్న్ పెట్టేస్తామని చెప్పండి, గుర్తుపెట్టుకుని. లేదు మీరు ఆఫ్లైన్ స్టోర్లో కొంటే ఖచ్చితంగా ఇన్స్టాలేషన్కి నేను ఇంత ఎంత ఉంది ఏంటి ఖచ్చితంగా కనుక్కొని ఇంతే ఇస్తాను, ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వనని చెప్పి. ఎందుకంటే ఒక చిన్న స్క్రూ కొట్టినా కూడా 200-300 అడుగుతున్నారు. సో ఇక్కడ ప్రాబ్లం ఈ ఏసీసీ సేల్ లేకపోవడం, ఇంత మంచి AC ఉన్నా కూడా బయటకి ఎక్స్పోజ్ అవ్వలేకపోవడానికి కారణం ఏంటంటే థర్డ్ పార్టీ వీళ్ళు ఇచ్చే సర్వీసే అనమాట. ఇది వీళ్ళు మారితే కంపెనీ కూడా డెవలప్ అవుద్ది. నేను ఫేస్ చేసింది, నేనే కాదు చాలామంది చుట్టుపక్కల వాళ్ళు కూడా లాయిడ్ ac ఇంకొకటి కూడా ఉంది మా విలేజ్లో. ఆ తర్వాత చుట్టుపక్కల కొంతమంది లాయిడ్, వోల్టాస్ ఇట్లాంటివి, ఈవెన్ డైకిన్ కొన్న వాళ్ళు కూడా ఇదే ప్రాబ్లం. మా ఫ్రెండ్ డైకిన్ బ్లూ స్టార్ రెండు ఉన్నాయి మా ఫ్రెండ్ దగ్గర, రెండు థర్డ్ పార్టీ సర్వీస్ సెంటర్స్ వచ్చారు. ఆ థర్డ్ పార్టీ వాళ్ళు అయితే ఒక కేసీకి 2500 నుంచి 3000 ఇన్స్టలేషన్కి తీసుకెళ్లారనమాట. ఇలా ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ ఇది ఒక ప్రాబ్లం. సో ఈ మిగతా అంటే ఒక శాంసంగ్, ఎల్జీ నేను ప్రాపర్గా విన్నాను, మిగతా కొనేటప్పుడు ఈ ప్రాబ్లం ఉంటుంది, అది మైండ్లో ఫిక్స్ అయ్యి కొనుక్కోండి, ఓకేనా. అండ్ నేను లాయిడ్ ఏసీతో ఫీల్ అయింది. ఈ రివ్యూ పరంగా చూస్తే లాయిడ్ ac మాత్రం that's great man, నిజంగా ఎక్సలెంట్ ac. సో ఎవరో బిలీవ్ చేసినా చేయకున్నా సరే తోపేసి. సో దీనికి ఎవడైనా రిమార్క్ పెట్టాడంటే ఆడ కొండేరి పప్ప. అసలు ఇది ఒకటి చెప్తున్నా. టీసీఎల్ ac అయినా సరే కూలింగ్ విషయంలో కావచ్చు, ఇంకేదైనా కాబట్టి 4-5 ఇయర్స్ అవుతుంది కాబట్టి కొంచెం తగ్గింది, కానీ ఇది మాత్రం సూపర్. ఎందుకంటే 1 ఇయర్ రివ్యూ కూడా, 1 ఇయర్ అబౌవ్ రివ్యూ కూడా ఎందుకు చేస్తున్నా అంటే, నేను ac గురించి వీడియో పెట్టినప్పుడు చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెట్టారు, లాయిడ్ ఏసీ బొక్కల ac, అసలు అది బ్రాండ్ ఉందా అన్నట్టు మాట్లాడారు. కానీ ఇంటర్నేషనల్ బ్రాండ్ పోయా, హ్యావెల్స్ వాళ్ళు తీసుకున్నా కొంచెం దెబ్బతిందని విన్నాను, కాకపోతే లాయిడ్ సూపర్ ac, ఓకేనా. క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు ఈ 2024 ac కొనాలి, ఎందుకు కొనాలి? అసలు చాలామంది చెప్తారు ఈ రూమ్ సైజ్ ఉంటుంటే ఈ ac కొనాలా, ఆ ac కొనాలా, ఈ ac కొనాలంటారు. భయ్యా మన ఇండియాలో ఒకటి గుర్తుపెట్టుకోండి, 1.5 టన్ 3 స్టార్, 4 స్టార్, 5 స్టార్ ఈ ఏసీసీకి మాత్రం 1.5 టన్ ఏసీకి మాత్రం మీకు స్పేస్ దొరుకుతాయి, సర్వీస్ అందుతుంది. మీరు 1 టన్ కొన్నా, 0.8 టన్ కొన్నా, అదర్వైజ్ 2 టన్ కొన్నా, 2.5 టన్ కొన్నా, ఏం కొన్నా సరే మీకు సర్వీస్ స్పేర్స్ దొరకవు. ఇది ఒక జనరల్ థింగ్ అనమాట. సో మారుతి సుజుకి బండికి స్పేర్స్ దొరుకుతాయి ఎంత వాస్తవమో, 1.5 టన్ ac ఏ కంపెనీ అయినా సరే ఆల్మోస్ట్ సిమిలర్ స్పేర్స్ ఉంటాయి. అలా కాదని చెప్పి నాకు ఆ అన్న చెప్పాడు ఇంత చిన్న రూమ్కి బొడ్డేసి కొనుక్కుని అంత పెద్ద రూమ్కి ఇది కొన్నామని చెప్తే మాత్రం నీకు దోల తీరిపోద్ది. ఇది నేను ఈ లెక్కలన్నీ వేసి బొక్కలేసి చెప్పడం వేస్ట్. సో మీరు చిన్న రూమ్ అయినా 1.5 టన్ తీసుకోండి, కొంచెం పెద్ద రూమ్ అయినా 1.5 టన్ తీసుకోండి. చిన్న రూమ్కి 1.5 టన్ తీసుకుంటే ఉపయోగం ఏంటంటే కరెంట్ బిల్ తక్కువ వస్తుంది, ఎందుకంటే చాలా తొందరగా కూల్ చేస్తుంది, ఎక్కువ ac మీద లోడ్ పడదు, తొందరగా కూల్ అవుతుంది, కరెంట్ బిల్ తక్కువ వస్తుంది. పెద్ద రూమ్ 1.5 టన్ తీసుకోవడంలో లాస్ ఏంటంటే కూలింగ్ కెపాసిటీ లేట్ అవుతుంది, కొంచెం కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, కొంచెం లోడ్ పడుతుంది. ఖచ్చితంగా ఇంకా తప్పదు అనుకున్నప్పుడు మాత్రం, అంటే మన ఇండియాలో మోస్ట్లీ రూమ్స్ అన్నీ కూడా ఇక 15-20, 18-20 లేదా 15-15 ఇవే ఉంటాయి పర్సనల్గా బెడ్రూమ్స్. మోస్ట్లీ 1.5 టన్ చాలు. ఇక హాల్లో పెట్టుకుంటానన్నప్పుడు మాత్రమే 2 టన్కి వెళ్ళండి. లేదు 2 టన్ కూడా కాదు అనుకుంటే రెండు 1.5 టన్లు ac తీసుకోండి. 1 టన్ అసలు కొనొద్దు, 1.2 టన్ అసలు కొనొద్దు. ఇవి రెండు పెద్ద బొక్క సార్. ఏదన్నా ప్రాబ్లం వస్తే మాత్రం మీ చుక్కలు చూపిస్తాయి. ఎందుకంటే వీటికి ప్రతిదీ కూడా డిఫరెంట్ కాంపోనెంట్ వస్తుంది, అవి చాలా తక్కువ సేల్ అయి ఉంటాయి, మీకు దొరికేది కూడా కష్టంగా ఉంటుంది. కంపెనీ వాళ్ళు కూడా వాటి మీద పెద్ద ఫోకస్ చేయరు, ఇది మైండ్లో పెట్టుకోండి. ఇక రూమ్ సైజులు ఇవన్నీ కూడా బోగస్ వేస్ట్, దాని గురించి నేను మాట్లాడను, అదంతా ఒక టైం వేస్ట్. ఎందుకంటే మీరు ఏ ఇంటికి వెళ్ళని చూడండి, ఇండియాలో మోస్ట్లీ 1.5 టన్ ac ఉంటుంది. ఇది జనరల్ థింగ్ అనమాట.
అండ్ బ్రాండ్స్ గురించి మాట్లాడితే నేను ఒక బ్రాండ్ గురించి అయితే చెప్పను భయ్, ఎందుకంటే ఎవడ సత్తా ఆడది, ఎవడ టెక్నాలజీ ఆడది. శాంసంగ్ కావచ్చు, ఎల్జీ కావచ్చు, సోనీ కావచ్చు, థామ్సన్ కావచ్చు. సోనీ లేదు, థామ్సన్ ఉంది, మళ్ళీ ఫ్లిప్కార్ట్ ఉంది, రియల్మీ ఉంది, ఇట్లా చాలా కంపెనీస్ ఉన్నాయి. ఒక సర్వీస్ గురించి ఆలోచించి మీరు ఏ బ్రాండ్ అనేది డిసైడ్ చేసుకోండి. కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన ఏసీస్లో ప్రతి బ్రాండ్ మంచిగా తీసుకొస్తుంది. కాబట్టి నేను ఏసీస్ని ఏ బ్రాండ్ని కూడా తక్కువ అంచనా వేయను, ఏ బ్రాండ్ని కూడా తక్కువ చేసి మాట్లాడను. ఎవడి కాడే తోపు, ఇది ఒకటే చెప్తాను. కాదు నాకు మంచి సర్వీస్ కావాలి, రిస్క్ వద్దనుకుంటే మాత్రం తప్పకుండా శాంసంగ్, ఎల్జీలో చాలా మంచి ఏసీస్ ఉన్నాయి, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, సర్వీస్ కూడా అలాగే ఇస్తారు. అది. ఇక 3 స్టార్ 5 స్టార్ అంటే <laughs> నేను దీనికైతే నవ్వు వస్తుంది నాకు. సో 3 స్టార్ అయినా 5 స్టార్ అయినా ఏ స్టార్ అయినా సరే నువ్వు వాడే విధానాన్ని బట్టి, నువ్వు ఏ టెంపరేచర్ మెయింటైన్ చేస్తున్నావు అనే దాన్ని బట్టి బిల్లు ఉంటుంది. ఇప్పుడు నేను ఇది 28, 26 అంతకుమించి డౌన్ చేయను, ఎందుకంటే నాకు చాలు, నా బాడీ దానికి అలవాటు పడింది, అంతకుమించి అవసరం లేదు. ఆ రూమ్లో ఉన్న ac కూడా అంతే. సో ఈ టెంపరేచర్ మీద నేను వాడే ఈ టెంపరేచర్ మీద నా కరెంట్ బిల్ మహా అంటే పీక్ టైంలో 1200 1300 వస్తుంది ఈ రెండు ఏసీలకి. మనకి డౌన్ టైంలో 600 500 వస్తుంది. అంటే నాకు గీజరు, ఫ్రిడ్జ్, మిగతా ఉన్నాయి ఎక్విప్మెంట్ ఉంది అన్ని ఉన్నా సరే. సో నేను ఏసీస్ వాడినా కూడా నాకు మహా అంటే ఎప్పుడో ఒక్కసారి 1600 టచ్ అయింది, because నేను వాడే టెంపరేచర్ వాళ్ళకి సమ్మర్లో కూడా నాకు అంతే. సో మీరైనా సరే ఒక 3 స్టార్ ac కొని పర్ఫెక్ట్గా దాన్ని మెయింటైన్ చేసి వాడుకుంటే పెద్ద కరెంట్ బిల్ రాదు భయ్యా. ఇక 5 స్టార్ అంటారా, 5 స్టారు మరీ టూ మచ్. ఇక నాకు ac మీద నా బతుకు అనుకుని చెప్పి ఫుల్గా వాడేవాడు ఉంటాడు చూడండి, వాడికి 5 స్టార్ భయ్యా. 5 స్టార్ మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయడం అంటే నేను వద్దని చెప్తాను, ఎందుకంటే 3 స్టార్ ac 30,000కి వస్తుంటే 5 స్టార్ ac 46,000 45,000 కూడా పెట్టాల్సి వస్తుంది. సో అంత అవసరం లేదని నా ఫీలింగ్. లేదు నాకు 5 స్టార్ కావాలంటే ఖచ్చితంగా వెళ్ళి తీసుకో. సో ఈ స్టార్స్ మీద నేను పెద్ద నమ్మను, నువ్వు వాడే విధానాన్ని నువ్వు మెయింటైన్ చేసేదాన్ని బట్టి నీకు కరెంట్ బిల్ వచ్చేది అనేది ఉంటుంది, నేను నమ్ముతాను అనమాట. నేను ఈ రెండు ఏసీస్ కూడా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అబౌవ్ నుంచి వాడుతున్నాను కదా. నాకు కరెంట్ బిల్ వీలైతే నేను మీకు పెట్టడానికి ట్రై చేస్తాను, నేను బిల్ పే చేసేది. నాకు ఏ రోజు కూడా అంత హెవీగా లేదు. నేను ఈ రూమ్ వచ్చి పర్సనల్ రూమ్ నాది, నేను ఇక్కడ నైట్ పూట స్టే చేస్తాను ఈ రూమ్లో. సో వాళ్ళ ఇంకో రూమ్లో మా మిస్సెస్ పిల్లలు ఉంటారు, పక్క పక్కనే రూమ్లో, వాళ్ళు నైట్ పూట ac వాడతారు. నేను ఇక్కడ ఇప్పుడు వర్క్ చేసే ప్రతిసారి ac వాడతాను. ఇంత వాడుతున్నా సరే ఒక మినిమల్ అమౌంట్ అయితే వస్తుందన్నమాట. అది నేను చేసే విధానాన్ని మెయింటైన్ చేసే విధానాన్ని బట్టి. కాబట్టి మీరు 3 స్టార్ తీసుకోవాలి, 5 స్టార్ తీసుకుని నేను కింద డిస్క్రిప్షన్ 3 స్టార్ ఏసీస్ ఇస్తాను, 5 స్టార్ ఏసీస్ ఇస్తాను, నాకు నచ్చినవి ఇస్తాను, అంటే బ్రాండ్తో పని లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు ఎక్కడ కొనాలి, ఆఫ్లైనా ఆన్లైనా? ఖచ్చితంగా ఆన్లైన్లో కొనమని అని చెప్పను, ఆఫ్లైన్లో కొనమని చెప్పరు. బట్ ఈ సమ్మర్ టైంలో ఆఫ్లైన్లో మీకు ఎక్కువ ఆఫర్స్ వస్తుంది. ఈ రిలయన్స్, బజాజ్ ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టాలేషన్ ఫ్రీ ఇస్తారు కొన్ని బ్రాండ్స్కి. ఒకవేళ మీకు ఆన్లైన్ ప్రైస్ కంటే ఆన్లైన్ ప్రైస్ సమానంగా వస్తే ఇన్స్టాలేషన్ ఫ్రీ వస్తే మీరు ఆఫ్లైన్లో వెళ్ళి కొనుక్కోండి, ఆన్లైన్లో కొనమని చెప్పను. లేదు కొన్ని బ్రాండ్స్ ఆన్లైన్లోనే దొరుకుతాయి. సో కొన్ని మోడల్స్ తప్పకుండా మీరు అట్లాంటివి ఆన్లైన్లోనే తీసుకోవాలి. ఇవి రెండు మీ పర్సనల్ చాయిస్. ఒకసారి ఆఫ్లైన్లో వెళ్ళి చూడండి, the best అక్కడ తీసుకోండి. లేదా అక్కడ బెస్ట్ రావట్లేదు ఆన్లైన్లో బెస్ట్ వస్తుంది అనుకుంటే మాత్రం వెళ్ళి ఆన్లైన్లో తీసుకోండి. నేను ఇదిగో నేను లింక్స్ ఇచ్చాను, దీంట్లో కొనండి, నాకు డబ్బులు వస్తాయని నేను చెప్పను. సో మీకు ఏడ ఫ్లెక్సిబుల్ ఉంటే ఏడ మంచి ప్రైస్ వస్తే ఆడ తీసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పింది జనరల్ థింగ్స్ అన్నమాట. ఇంతకు మించి సైంటిస్ట్ లాగా లోపలికి వెళ్ళి దాంట్లో అది వస్తుంది, దీంట్లో ఇది వస్తుంది, దాంట్లో ఆ టెక్నాలజీ ఈ టెక్నాలజీ, ఇన్వర్టర్, డ్యూయల్ ఇన్వర్టర్, ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకున్నారంటే మీరు నిజంగా మైండ్ ఖరాబ్ అయిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ప్రతి ఏసీకి కూడా ఇన్వర్టర్ ఏసీసే వస్తాయి. ఒకవేళ జమానా కాలం లాగా ఆ నార్మల్ ఎన్నో ACs without non inverter ACs అయితే ఇప్పుడు లేవు. ఎక్కడికి వెళ్ళినా ఇన్వర్టర్ ఏసీసే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా మీకు ఇవే కనిపిస్తాయి. కాబట్టి మనకు వేరే చాయిస్ కూడా లేదు. మీరు కొన్నా కూడా ఇదే కొంటారు, ఇన్వర్టర్ ఏసీసే కొంటారు. కాబట్టి ఆ పాత దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అది పైన ఉన్నోళ్ళు పెట్టుకోవాలి, కింద ఉన్నోళ్ళు పెట్టుకోవాలి, అవన్నీ వేస్ట్ మాటలు. సో మీకు కనిపించేది ఇవే, మీరు కొనేది ఇవేనమాట. సో ఇవి నేను కీ పాయింట్స్ మీరు ac కొనాలనుకున్నప్పుడు ఆలోచించాల్సిన పాయింట్స్, ఓకేనా? అండ్ లేదు నేను ఇంకా ఓ డెప్త్కి వెళ్తానంటే మాత్రం సో మీకు తర్వాత ఇక మీ ఇష్టం, మీ రూమ్ని కొలుసుకొని మొబైల్ యాప్స్ ఉంటే కొలుసుకొని మీకు తగ్గట్టు చేసుకోండి. బట్ నా వరకైతే మాత్రం ఈ ఇన్ఫర్మేషన్తో మీరు ఒక మంచి ac తీసుకుంటారని అయితే నేనైతే కన్ఫామ్గా నమ్ముతున్నాను. సో కమెంట్ చేయండి, ఇంకా మీకు డెప్త్గా కావాలంటే నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం డెప్త్గా కూడా నేనైతే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది ఈ వీడియోలో నా 2 ఏసీస్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసి ఎటువంటి ac కొనాలనేది నా వేలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ కేస్ వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అవుతుంది. This is Shiva signing off. Jai Hind guys.